నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్లో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 15.5 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు రైల్వే డీఎస్ఆర్పీజీ మురళీధర్ తెలిపారు. నెల్లూరు, కావలి, గూడూరు రైల్వే స్టేషన్లో తనిఖీలు చేయగా 23వ తేదీ కావలి రైల్వే స్టేషన్లో గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను గుర్తించి వారి వద్ద ఉన్న 15.5 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని పోలీసులు తెలిపారు.
మరి కావలి రైల్వే స్టేషన్లో ఈ గంజాయి స్వాధీనం గురించి ప్రెస్ మీట్ ఇది. మరి రైల్వే ఇన్ఛార్జ్ డిఐజీ సత్యేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు, మరి ఎస్ఆర్పి గుంతకల్ రాహుల్ మీనా సార్ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ నిర్మాణంపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లస్ అది కాక నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీపీఎస్ కేసులో నోడల్ అధికారిగా ఉన్న నేను నెల్లూరు డిఎస్పీ, నేను ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పి గారు సుధాకర్ గారు, కావలి ఎస్ఐ గారు, నెల్లూరు రైల్వే ఎస్ఐ ఇద్దరు వాళ్ళతో పాటు ఈ మన ఆర్పిఎఫ్ టీమ్స్తో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా ఉంచడం. ఈ తనిఖీలో భాగంగా 23/6/25 తేదీ ఉదయం సుమారు 12:30 గంటలప్పుడు నెల్లూరు, కావలి, గూడూరు రైల్వే స్టేషన్లో ఒక సైడ్ చేయడం జరిగింది. అట్లాగే ఒరిస్సా నుండి వచ్చే రైళ్లలో కూడా ప్లాట్ఫామ్ల మీద తనిఖీ చేయడం జరిగింది. ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్లో ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా ఈ గంజాయి క్యారీ చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళని విచారించగా ఒకరి పేరు తవమణి, వైఫ్ ఆఫ్ గణేశన్, వయసు 65 ఇయర్స్, వాళ్ళ నివాసం మిల్ కాలనీ, బాలాజీ నగర్, తిరుచిరాపల్లి, తమిళనాడు. ఇంకొకరిని విచారించగా వాడు రెండవ సూరజ్ కుమార్ సన్నా వయసు 19 సంవత్సరాలు, నివాసం మరి ఇతర సిబ్బంది కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చూపించి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా నేను మా రైల్వే డిఎస్పీ పరిధిలో గూడూరు నుంచి గూడూరు, నాయుడుపేట, నెల్లూరు, కావలి, ఒంగోలు, చీరాల ఈ మొత్తం సబ్ డివిజన్ పరిధిలో అంటే ఒక టీమ్గా ఫార్మ్స్ అయినాం. టీమ్గా ఫార్మ్స్ అయ్యి అక్కడి నుంచి గూడూరు నుంచి చెన్నై నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేస్తున్నాము. ప్లస్ అట్లాగే వైజాగ్, ఒరిస్సా నుంచి, వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్, కాకినాడ నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేయడం జరిగింది. అంటే ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి అక్కడ చీరాల మా
అంటే ఇది చేస్తే గమ్ టేప్ అంటారు, చేస్తే స్మెల్ రాదు.
అక్కడ తీసుకుపోయి చేసుకుంటే ఏసీ కోచెస్ లో తీసుకున్నా రాదు. మామూలు దాంట్లో పెడితే ఖచ్చితంగా.